హాయ్ అండి, నమస్తే. Welcome to Geethu's vantillu. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మనము మెత్తళ్ళు కోడిగుడ్డు ములక్కాయ వేసి కర్రీ చేస్తున్నానండి. కూర టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. ఎలా చేయాలో నేనైతే మీకు చూపిస్తాను చూడండి. ముందుగా మెత్తళ్ళు క్లీన్ చేసి తీసుకున్నాను. అలాగే మూడు గుడ్లండి ఉడకబెట్టుకొని తీసుకున్నాను. ఒక పది ములక్కాయ ముక్కలు అయితే తీసుకున్నానండి. మూడు పచ్చిమిరపకాయలు, అలాగే రెండు టమాటాలండి పెద్దవి, మూడు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఈ కర్రీ ఎలా చేయాలో నేనైతే మీకు చూపిస్తాను. కర్రీ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కంపల్సరీగా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను చూడండి. పొయ్యి మీద గిన్నె పెట్టుకొని కూరకు సరిపడా ఆయిల్ వేసుకుందాము. చూడండి, నూనె అయితే వేసుకున్నాం కదా, ఈ నూనె అయితే కాగాలండి. నూనె అయితే కాగింది. ముందుగా ములక్కాయ ముక్కలు వేసుకుందాము. ములక్కాయ ముక్కలు ముందుగా నూనెలో వేపుకుంటే ములక్కాయ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ ములక్కాయ ముక్కలు రెండు మూడు నిమిషాల పాటు ఇలా నూనెలో వేగనిద్దామండి. చూడండి, ములక్కాయలు అయితే వేగుతున్నాయి కదా, ఇందులోనే ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం. చూడండి, ఉల్లిపాయలు అయితే వేసుకున్నాం కదా, ఇందులోనే క్లీన్ చేసుకున్న మెత్తలు కూడా వేసుకుందాం. అలానే పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాం. చూడండి, పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాం కదా, ఇవన్నీ ఈ నూనెలో అయితే వేగనిద్దామండి. ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ములక్కాయలు ఇవన్నీ వేగనిద్దాము, కలుపుకుందామండి. అయితే వేగాలండి. మూత అయితే పెట్టుకుందాము. మగ్గిన తర్వాత నేనైతే మీకు చూపిస్తాను. చింతపండు అయితే నానబెట్టుకుందామండి. చూడండి, కొద్దిగా చింతపండు అయితే నానబెట్టుకుందాము. ఈ కూరలోకి చింతపండు వేయడం వల్ల చాలా బాగుంటుందండి. ములక్కాయ కూడా పుల్ల పుల్లగా కమ్మగా ఉంటుంది. ఇదైతే నాననిద్దామండి. నానిన తర్వాత చింతపండు గుజ్జు అయితే తీసుకుందాం. చూద్దామండి ఒకసారి ఉల్లిపాయలు మగ్గినాయేమో. చూడండి, ములక్కాయలు చూసారా, నూనెలో వేపుకోవడం వల్ల ములక్కాయ చక్కగా ఉడికిపోయిందండి. చూడండి, ఇలా ఎల్లిపోయినవి. ఇదైతే కలుపుకుందాం. ఉల్లిపాయలు కూడా వేగిపోయినాయండి. ఇందులోనే ఒక పావు టీ స్పూను పసుపు వేసుకుందాం. పసుపు, అలాగే కూరకు సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుందామండి.
రెండు స్పూన్లు సాల్ట్ అయితే వేసేసుకున్నాము. ఒకసారి అయితే కలుపుకుందామండి. మొత్తం పసుపు వేసుకొని కలుపుకున్నాం కదండి. ఇందులోనే టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. టమాటాలు కూడా సాఫ్ట్గా మగ్గనిద్దామండి. ఈ కూర మాత్రం టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇదైతే మగ్గనిద్దాము. మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని టమాటాలు మగ్గిన తర్వాత చూపిస్తానండి. టమాటా ముక్కలు మగ్గిపోయిన తర్వాత చూపిస్తాను. ఈలోపు చింతపండు గుజ్జు అయితే తీసుకుందామండి. చూద్దామండి టమాటా ముక్కలు మగ్గినాయేమో. చూడండి, టమాటాలు కూడా మగ్గిపోయినవి. చూడండి, టమాటా ముక్క కూడా చక్కగా మగ్గిపోయింది కదా. ఇందులోనే కారం అయితే వేసుకుందాము. మూడు స్పూన్లు కారం అయితే వేసుకున్నాను. ఇవి మొత్తం కలిపేసేద్దామండి. చూడండి, ఇవైతే కలుపుకున్నాం కదా. ఇందులోనే చింతపండు గుజ్జు అయితే వేసేసుకుందాం. అలానే కూరకు సరిపడా వాటర్ కూడా వేసుకుందాం. ఇవి మొత్తం ఒకసారి అయితే కలిపేసుకుందామండి. చింతపండు గుజ్జు వేసాం కదా మనము, పుల్ల పుల్లగా నోటికి కమ్మగా ఉంటుందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చూడండి, వాటర్ వేసి కలుపుకున్నాం కదా. ఇందులోనే ఉడికించి ఘాట్లు పెట్టుకున్న గుడ్లు అయితే వేసేసుకుందామండి. ఇలా ఘాట్లు పెట్టడం వల్ల ఈ పులుసు ఈ గుడ్డు మధ్యకి వెళ్ళి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేసేసుకొని మూత అయితే పెట్టుకుందామండి. ఇదైతే ఉడకనిద్దాము. ఉడికిన తర్వాత నేనైతే మీకు చూపిస్తానండి. చూద్దామండి ఒకసారి. చూడండి, ములక్కాయ కూడా చక్కగా ఉడికిపోయింది. ఒకసారి అయితే కలుపుకుందాం. ఇంకొద్దిగా ఎగరనిద్దామండి. మూత అయితే పెట్టుకుందాము. కొద్దిగా ఎగిరిన తర్వాత చూపిస్తాను. చూద్దామండి ఒకసారి అయిందేమో. చూడండి, ఇదైతే అయిపోయిందండి. ఇలా ఉంటే సరిపోతుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇందులో కొత్తిమీర ఉంటే వేసుకుంటే బాగుంటుందండి. నా దగ్గర అయితే కొత్తిమీర లేదు.
స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాము. చూడండి, ఆయిల్ కూడా పైకి అయితే తేలింది కదా. సింపుల్గా టేస్టీగా మెత్తళ్ళు కోడిగుడ్డు పులుసు అయితే మెత్తళ్ళు కోడిగుడ్డు ములక్కాడ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇదైతే ఒక బౌల్లోకి తీసుకుందాము. ఈ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. కంపల్సరిగా ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదైతే ఒక బౌల్లోకి తీసుకుందాం. ములక్కాయ కూడా చాలా మెత్తగా ఉడికిపోయిందండి. చూడండి చూడండి చేప ముక్క కూడా చక్కగా ఇరిగిపోకుండా వచ్చింది. చూడండి, సింపుల్గా టేస్టీగా కోడిగుడ్డు మెత్తళ్ళు ములక్కాడ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ఇలా ట్రై చేయండి. అలానే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. అలాగే ప్లీజ్ మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.